నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. ఇవాళ దేశంలో ఎక్కడ పట్టినా ఒకటే సబ్జెక్టు, ఒకటే టాపిక్. అదేంద్రా అంటే గూగుల్ కంపెనీ మన ఆంధ్ర రాష్ట్రానికి వస్తుంది, ముఖ్యంగా వైజాగ్ కేంద్రంగా. సరే, దాని పెట్టుబడి ఎంత అంటే అక్షరాల 84,000 కోట్ల రూపాయలు పెట్టుబడి. ఈ చర్చ దేశం కాదు కదా, ఏమైనా డొనాల్డ్ ట్రంప్ వరకు కూడా తగిలింది. ఈ మొత్తం వ్యవహారాన్ని ఈ వీడియోలో చర్చించే ప్రయత్నం చేద్దాం. ఖచ్చితంగా వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీ విలువైన అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలిపే ప్రయత్నం ఉంటే చేయండి. అసలు విషయానికి వస్తే నారా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు, అటు తెలంగాణ ఆంధ్ర కలిసినప్పుడు ఆ రోజుల్లో అంటే 90వ దశకంలో దేశం కోసం పాటుపడినటువంటి అనేక మందిలో మన్మోహన్ సింగ్ గారు కావచ్చు, రాజీవ్ గాంధీ గారు కావచ్చు, పివి నరసింహరావు గారు కావచ్చు, ఇటువంటి కోవలో ప్రథముడుగా ఉంటాడు నారా చంద్రబాబు నాయుడు గారు అని నేను ఎందుకు చెప్తున్నానంటే, ఆ రోజుల్లో మైక్రోసాఫ్ట్ని హైదరాబాద్కి తీసుకొచ్చారు. మైక్రోసాఫ్ట్ హైదరాబాద్కు వచ్చిన అనంతరం ఇంకా చుట్టుపక్కల అంటే ఎవరైతే పెట్టుబడులు పెట్టాలా పెట్టాలా అని భయంతో బిక్కు బిక్కుమంటా ఉంటారో వాళ్ళకు ఎనలేని ధైర్యం వచ్చింది ఈ మైక్రోసాఫ్ట్ని చూసుకొని. అంటే మైక్రోసాఫ్ట్ అందించేటువంటి సర్వీసెస్ వచ్చి ఐటీకి సంబంధించినటువంటి సర్వీసెస్ ఇస్తూ వస్తున్నాయి. తద్వారా హైదరాబాద్ కావచ్చు, ఈవెన్ హైదరాబాద్కు అనుబంధంగా ఉన్నటువంటి సికింద్రాబాదు, సైబరాబాదు, హైటెక్ సిటీ ఇదంతా పూర్తి స్థాయిలో డెవలప్ అయిపోయింది. హైదరాబాద్ ఒక రేంజ్కి విస్తరించింది. ఇదంతా ఎవరు మర్చిపోలేనటువంటి విషయం. ఇంకా రాజకీయంగా మాట్లాడాలంటే చంద్రబాబు నాయుడు గారిని అప్పుడప్పుడు ఎవరు పడితే ఒకరు వచ్చి నోటికి వచ్చినట్టు పని చెప్పిపోతానే ఉంటారు. అయినా సరే కుక్క మరిగితే కొండకు చేట అన్నట్టు బాబు గారు ఎప్పుడు పట్టించుకోవాలా. ఆ రోజు మొదలు ఈ రోజు వరకు, ఆ రోజు హైదరాబాద్ కావచ్చు, ఈ రోజు ఆంధ్ర కావచ్చు, ఎవరైనా సరే అంత పెద్ద కంపెనీలు బయట దేశాల నుంచి తీసుకొచ్చిన వారు ఉండారా భారతదేశంలో అని చెప్పి ఇవాళ ప్రతి ఒక్కరు ప్రశ్నించుకుంటా ఉన్నారు. ఈవెన్ మన భారతదేశానికి సంబంధించినటువంటి ముఖ్యమైన పత్రికలు, బిజినెస్ స్టాండర్డ్ అనే పత్రిక కావచ్చు, ఎకనామిక్ టైమ్స్ అనే పత్రిక కావచ్చు, ఇటువంటి పత్రికలన్నీ ఈ బిజినెస్ సంబంధించినటువంటి విషయాలు చర్చించే క్రమంలో నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్ గురించి చర్చిస్తున్నాయి. ముఖ్యంగా డబ్బుల గురించి డిస్కస్ చేసేటువంటి ఈ పత్రికలు, లేదా షేర్ మార్కెట్లు, లేదా ప్రపంచ బిజినెస్ స్ట్రాటజీల గురించి డిస్కస్ చేసేటువంటి ఈ పత్రికలు బాబు గారి విజన్ గురించి డిస్కస్ చేస్తున్నాయంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు బాబు గారి విజన్ ఏ లెవెల్లో ఉంటుందో అని చెప్పి. సరే, ఏది ఏమైనా కూడా ఆయన అంటూ ఇక్కడ కంపెనీ తీసుకొస్తున్నాడు. ఈ కోవలో అక్షరాల 1,80,000 పైచిలుకు ఉద్యోగాల కల్పన ధ్యేయంగా వీళ్ళంటూ ముందుకెళ్తా ఉన్నారు. ఈ కంపెనీ ఇక్కడికి వచ్చిన తర్వాత, వైజాగ్కి వచ్చిన తర్వాత తద్వారా అనుబంధ కంపెనీలన్నీ ఏర్పాటు వస్తాయి. ఈ కోవలో by ease of doing business అని కావచ్చు, రకరకాల స్ట్రాటజీల ద్వారా అక్కడి నుంచి వచ్చేటువంటి అవుట్పుట్, జీడిపి వీటన్నిటి ద్వారా రాష్ట్ర ఖజానాకి డబ్బు నిండుతుంది. తద్వారా ఇప్పుడు 3 లక్షల కోట్ల పైచీలుకున్నటువంటి మన రాష్ట్ర ఖజానా అతి త్వరలో రానున్న సంవత్సరంన్నర కావచ్చు, 2 ఏళ్ళు 3 ఏళ్ళు కావచ్చు, ఆ క్రమంలో 5 లక్షల కోట్ల పైన బడ్జెట్ మన రాష్ట్రానికి వస్తుందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. సరే, ఇప్పుడు దాకా మనం చెప్పుకున్నట్టు డొనాల్డ్ ట్రంప్కి బాబు గారి ఎఫెక్ట్ ఎట్లా అని మీరు అడగచ్చు. నేను ఒకటి చెప్తాను. ఈ మధ్య డొనాల్డ్ ట్రంప్ యొక్క అది ఆయన మిడిమేళం అనుకోండి, అతి తెలివితేటలు అనుకోండి, పొగరబోతనం అనుకోండి, ఇది తీవ్ర స్థాయిలో ఎక్కువైపోయినాయి. ప్రతి దేశం పైన పడ్డం, అటు కెనడా, అటు మెక్సికో, ఇటు చైనా కావచ్చు, జపాన్ కావచ్చు, ప్రతి దేశం పైన సుంకాలు అధికాధికంగా విధిస్తా వస్తున్నారు. ఈ పరిస్థితుల్లో అన్ని దేశాల చూపు భారతదేశం వైపు మళ్ళీన్నాయి. ఏమి చేయబోతోంది భారత్, ఏమి చేయబోతోంది భారత్ అన్నటువంటి ఈ క్రమంలో నారా చంద్రబాబు నాయుడు గారు కల్పతరువులాగా దక్కినాడు మన భారతదేశానికి వన్నీ తెచ్చే విధంగా నేను చెప్తున్నా. ఈ మధ్యకాలంలో డొనాల్డ్ ట్రంప్ వాళ్ళ దేశాన్ని ఒక ఎమోషన్ రూట్లో తీసుకెళ్లాలని చెప్పి, బయట దేశాలు బాగుపడకూడదని చెప్పి ఆయన హోమ్ కాల్ అనే నినాదాన్ని బయటికి తీసుకొచ్చాడు. తద్వారా ఏంటంటే అమెరికాలో పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నందున బయట వాళ్ళని ఉద్యోగాలకు తీసుకోకూడదు, ఏదైనా సరే మనోళ్ళనే ఉద్యోగాలకు తీసుకోవాలా, మన దేశం దాటి బయట దేశాలకి కంపెనీలు వెళ్ళకూడదని చెప్పి ఆయన హుకుం జారీ చేసే రేంజ్లో ఆయన మాట్లాడుతూ వచ్చాడు. ఈ కోవలో ఈ గూగుల్ కంపెనీ ఎన్నడూ లేని విధంగా, అంటే అనేక దేశాలు చర్చోపచర్చలు జరిపినచ్చు కాక ఆ మధ్య అంటే కొద్దిపాటి సర్వీసెస్ అందించామని చెప్పి చైనా వారంటూ ఆ యొక్క అదృష్టం దక్కించుకున్నారు ఈ గూగుల్ కంపెనీ ద్వారా. కానీ పూర్తి స్థాయిలో ఒక కంపెనీని ఒక రాష్ట్రానికి తీసుకురావడంలో బాబు గారు, మరీ ముఖ్యంగా nara lokesh గారు ఒక సంవత్సరం క్రితం ఆయన ఏదైతే యుఎస్కి వెళ్ళినాడో ఆ సమయంలో ఆయన చేసినటువంటి చర్చలు పూర్తి స్థాయి ఫలితాన్ని అందించాయి. ఆ రిజల్టే ఈ రోజు మనకంటూ దక్కుతుంది. ఇంకా మూడో సబ్జెక్ట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి గూగుల్ కంపెనీకి ఏ విధంగా ముడిపెడతామని మీరు అనుకోవచ్చు. నేను ఒక మాట అయితే చెప్తున్నా, బాహుబలి సినిమాలో ఆల్మోస్ట్ ఇంటర్వెల్ బ్యాంక్ టైంలో అనుకుంటా ఒక సీన్లో నాజర్ ఒక డైలాగ్ ఇస్తాడు. ఆ విగ్రహం నిలబెట్టే సీన్లో ఆ విగ్రహం వెనకబడిపోతా ఉంటే ఏం పర్లేదు, 100 అడుగుల విగ్రహం 100 తల్లైన బలిగోరదా అంటాడు. సో ఇప్పుడు ఏ చిన్నపాటి అభివృద్ధి చేస్తా ఉన్నా కూడా అంటే నారా చంద్రబాబు నాయుడు గారు అంటే ఏదైనా పెన్షన్ అందించడం కావచ్చు, ఈ మధ్య తల్లికి వందనం పథకం కావచ్చు, లేదా అనేక పథకాలు, ఈ మధ్య అన్నదాత సుఖీభవ ప్రోగ్రాం కావచ్చు, అంటే తద్వారా రాష్ట్ర ప్రజలకు అనేక కోణాల్లో మేలు చేస్తూ వస్తున్నారు. ఏ రోజు మేలు చేసినా కూడా మీరు కావాలంటే డేటా తీసుకొని చూడండి, ఆ రోజు కావచ్చు, 1.5 రోజు కావచ్చు, 2 రోజులు గ్యాప్ లోపు ఎక్కడో ఎవరో పొరపాటున చనిపోతే అది టీడీపీ వాళ్ళు చంపేశారు, Janasena వాళ్ళు చంపేశారు, ఈ ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పి ఎన్నడూ ఆయన ఇంటి నుంచి బయటికి రానటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఈ రోజున బయటకు వచ్చి గగ్గోలు పెడతానే ఉన్నారు. అంటే వీళ్ళు చేసేటువంటి మంచి పని బయటికి రాకూడదు, బయట ఎలివేట్ చేసుకోకూడదు అని చెప్పి అనేక మెయిల్స్ చేయడం, ఇటువంటి పెద్ద పెద్ద కంపెనీలకి, ప్రపంచ బ్యాంకులకు కూడా మెయిల్ చేసినటువంటి చరిత్ర ఈ వైసీపీకే చెందుతుంది. ఈ కోవలు అంటే మనం పెద్ద పెద్ద బ్యాంకులతోనూ లేకుండా ఉంటే పెద్ద పెద్ద కంపెనీలతోనూ మనం డీల్ చేయలేకపోవచ్చు, కానీ మన పరిసరాల్లో, మన నియోజకవర్గంలో, మన పంచాయతీలో జరిగేటువంటి చిన్నపాటి ఏదైనా మిస్టేక్స్ కూడా టీడీపీ వాళ్ళకు, Janasena వాళ్ళకు రుద్దే ఈ క్రమంలో ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలా. రాష్ట్రం అభివృద్ధి దిశగా దూసుకెళ్ళిపోతుంది. ఓపిక పట్టండి. 3 నుంచి 4.5 సంవత్సరం లోపు ఆంధ్ర రాష్ట్రం వెలుగులు చిమ్మే విధంగా ముందుకెళ్తుంది నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో నేనైతే బలంగా చెప్పగలుగుతాను. ధన్యవాదాలండి.